Hi friends, welcome back to my channel Hey Shivani 07 official. ఇవాళనైతే panipuri challenge friends. ఎవరు విన్ అవుతారు అనుకుంటున్నారో కామెంట్ చేయండి. నేనైతే ఊ ఓడిపోతాను సిగ్గు లేకుండా. ఈసారైనా గెలవాలనుకుంటున్నా. ఆగు, ముందే ముంచుకొని పెట్టుకుంటుంది. ఆగు, రెడీ, 1 2 3 స్టార్ట్.
గెలవాలంటే ఉంచుకొని పెట్టుకోవాలి కదా. నేను గెలిచినట్టే ఇక.
ఎందుకు నేను అన్ని పెద్ద పెద్ద ఉన్నాయి, నేను చిన్న ఉన్నా. panipuri లవర్స్ ఉంటే జర కామెంట్ చేయండి. నాకు panipuri అంటే ఫుల్ ఇష్టం. ఎక్కడ తినను, చిన్నప్పటి నుండి ఒకే ప్లేస్లో తింటాను.
కానీ పూరి ఒకసారి తిని పానీ ఒకసారి తాగచ్చా?
ఇష్టం పానీపూరీలు అయితే ఉండాలి. ఈడ నేను ఇంకా ఆల్రెడీ బండిగానే తినొచ్చునా, ఇవి తింటాను లేదు చూడాలి.
షోపు ఎత్తుదారా నీకు?
నెక్స్ట్ KFC challenge చేయమన్నారు, తప్పకుండా చేస్తాను. మాకు అది అవైలబుల్లో దొరకదు, 160 కిలోమీటర్స్ దాటి వెళ్తేనే దొరుకుతుంది. పక్కా ఒక రోజు తెచ్చి అయితే కంపల్సరీ చేస్తాను. చూడండి ఇంత ఉన్నది. మా మమ్మీ చిన్న చిన్న ఉన్నాయి. విన్నైనా ఒప్పుకోను నేను ఫ్రెండ్స్. ప్రేమ కొద్ది పెడతాను, తింటావు ఇంత పెద్దది? తింటలేదు ఫ్రెండ్స్.
నాయన అవి తింటే సరిపోద్ది నేను.
నేనేమి ఇంత పెద్దవి, అవేమో ఇంత చిన్న. నన్ను ముచ్చట పెట్టనిస్తుంది, మెల్లగా అన్ని తిని విన్ అయిపోతుంది. ఓకే,
panipuri ఎంతైనా తింటావు కదా తినీకే.
ఆల్రెడీ తినొచ్చిన. కడుపు టై.
ఇది 50 రూపీస్ panipuri ఫ్రెండ్స్, తక్కువ అని అయితే అనుకోకండి. అలాగే నేను బయట 20 రూపీస్ తిన్నా, మొత్తం 70 రూపీస్ అవుతుంది. మనకు అన్నీ ఇష్టం ఉంటాయి కానీ మరీ ఒకేసారి అన్నీ ముంగట పెడితేనైతే తినలేం కదా. మా మమ్మీ వెల్డింగ్ ఒడగొట్టుకుంటాను అన్నీ.
నా ఏం వడలే.
ఇంకెన్ని ఉన్నాయి? 5 5 10 ఉన్నాయి కదా.
నాదొకటి ఎక్కువ ఉంది.
ఒక్కటే కదా. మొత్తం బేగులు వస్తున్నాయి, వామిటింగ్ అయితే. అటున్న బాగుంది. నెక్స్ట్ ఛాలెంజ్ కామెంట్ చేయండి. వీడియో చూస్తున్నారు లైక్ చేయండి ఫ్రెండ్స్. చాలామంది లైక్ చేయకనే చూస్తున్నారు.
కారం వస్తుంది.
మంచిగా కూల్ కేకు 20 రూపాయల panipuri తినొచ్చు. లాస్ట్ panipuri ఉంది.
పప్పు.
పప్పు అదంతా ఉండదు. ఫస్ట్ టైం అయితే ఛాలెంజ్ విన్ అయినప్పుడు panipuri అయితే విన్ అయింది. దాయలేదు చూడండి. మీ అమ్మ అయితే ఓడిపోయింది, ఫస్ట్ టైం విన్ అయింది. ఈ వీడియో అయితే నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోదు ఫ్రెండ్స్. నెక్స్ట్ ఛాలెంజ్ కావాలో అది కూడా కామెంట్ చేయండి. Thank you.